హలో అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 1వ తేదీన ఆదివారం నాడు చాలా శక్తివంతమైన మాఘ పౌర్ణమి, అలాగే రవి పుష్యమి యోగం కలిసి రాబోతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున సర్వార్థ సిద్ధియోగం, అమృత సిద్ధియోగం రాబోతుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమిని ఎవరు వదులుకోకండి. ఈ రోజున చేసే పూజలకు, పరిహారాలకు అక్షయ ఫలితాలు లభిస్తాయి. జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. పౌర్ణమి నియమాలు అలాగే రవి పుష్యమి యోగం పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం నాడు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పౌర్ణమి తిథి ఏర్పడింది. కాబట్టి పౌర్ణమి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయండి. ఈ రోజు ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఇంటి ముందు బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయండి. లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే మీ ఇంట్లోకి నడిచొస్తుంది. అలాగే పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేయండి. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఇంట్లో పాలు పొంగించి లక్ష్మీదేవికి పరమాన్నం నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి అపారమైన ధనయోగం సిద్ధిస్తుంది. ఈ పౌర్ణమి రోజున నది స్నానం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి సర్వలోక ప్రాప్తి కలుగుతుందట. అయితే నదుల్లో స్నానం చెయ్యలేని వారు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చెయ్యండి. అలాగే నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ ఆదివారం రవి పుష్యమి యోగం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు బంగారం లేదా వెండి కొంటే చాలా మంచిది. రవి పుష్యమి యోగంలో కొనే బంగారం అక్షయంగా పెరుగుతుందట. అయితే ఈరోజు బంగారం కొనలేని వారు పసుపు లేదా కల్లుప్పు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ ఆదివారం రవి పుష్యమి యోగంలో పసుపు కొని పూజ గదిలో పెట్టుకుంటే గురుదోషాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈరోజు ఉప్పు కొంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు పోసి మీ వంటగదిలో పెట్టుకోండి. ఇంట్లో ధనధాన్యాలకు కొరత లేకుండా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంతటి పవిత్రమైన పౌర్ణమి రోజున మాంసాహారం తినకూడదు. ఆదివారం వచ్చింది కదా అని చాలామంది మాంసాహారం తింటారు. కానీ పౌర్ణమి రోజున మాంసాహారం తింటే లక్ష్మీ కటాక్షం తగ్గి మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది. అలాగే పౌర్ణమి రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. దీనివల్ల మీ ఆయుష్ తగ్గుతుంది. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటారు. అయితే ఈ పౌర్ణమి రోజున ఇంటికి గుమ్మడికాయ కడితే చాలా మంచిది. ఇంటికి ఉన్న దిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే ఇంటికి గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కల్లుప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. చాలా మంచి జరుగుతుంది. అలాగే పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఉప్పుతో దిష్టి తీయండి. నరదిష్టి బాధలు, అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇక పౌర్ణమి రోజున ఎలాంటి పూజలు, పరిహారాలు చేయలేని వారు కనీసం ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమ అనే మంత్రాన్ని 11 సార్లు చదవండి. లక్ష్మీదేవి సులభంగా ప్రసన్నమవుతుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా తులసిని పూజించాలి. పౌర్ణమి రోజున చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు నీటిలో కొన్ని పచ్చిపాలు కలిపి ఆ నీటిని తులసి మొక్కకు పోస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసికి 11 ప్రదక్షిణలు చేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే తులసి మొక్కకు ఒక ఎర్రటి దారాన్ని కట్టి మీ మనసులోని కోరికను చెప్పి తులసికి నమస్కారం చేసుకోండి. మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించి చంద్రుణ్ణి చూసి నమస్కారం చేసుకోండి. ఈ మాఘ పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు చాలా శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజున చంద్రుణ్ణి చూసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే పచ్చిపాలతో చంద్రునికి అర్ఘ్యం సమర్పిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే సంతానం కోసం ఎదురుచూసేవారు చంద్రునికి పాయసన్నం నివేదించి నమస్కారం చేసుకోండి. ఈ పౌర్ణమి రోజున ఎవరికి అప్పు ఇవ్వకండి. ఈ రోజున ఎవరికైనా అప్పు ఇస్తే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి పౌర్ణమి రోజున మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. మహాలక్ష్మి అనుగ్రహంతో అప్పుల బాధలు తొలగిపోయి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. ఇక ఎవరైతే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి కానీ విష్ణు దేవాలయానికి కానీ వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తద్వారా డబ్బు కష్టాలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఈ మాఘ పౌర్ణమి పార్వతీ దేవికి అత్యంత ఇష్టమైన రోజు. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసేవారు, అలాగే దంపతుల మధ్య సమస్యలు ఉన్నవారు ఈ పౌర్ణమి రోజున పసుపుతో గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి రూపంగా పూజించి బెల్లం ముక్కను నివేదించండి. పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే వివాహమైన దంపతుల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ఆడవారు పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. అలాగే ఈ పౌర్ణమి రోజున వాహనాలు కొంటే చాలా మంచిది.
ముఖ్యంగా వ్యాపారాలు చేసేవారు శ్రీయంత్రాన్ని తెచ్చుకొని మీ వ్యాపార స్థలంలో పెట్టుకోండి. వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు కలుగుతాయి. అయితే ఈ పౌర్ణమి రోజున పొరపాటున కూడా నల్లటి వస్తువులు మరియు పదునైన వస్తువులను కొనకండి. వీటి వల్ల మీ జాతకంలో శని ప్రభావం పెరిగి పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఇక చాలామంది ఇళ్లకు వాస్తు దోషం ఉంటుంది. ఇంటికి వాస్తు దోషం ఉంటే ఎల్లప్పుడూ సమస్యలు ఏర్పడుతూనే ఉంటాయి. కాబట్టి పౌర్ణమి రోజున నెమలి ఈకను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మాఘ పౌర్ణమి రోజున ఇల్లంతా గోమూత్రం చల్లితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అయితే గోమూత్రం అందుబాటులో లేనివారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక పౌర్ణమి రోజున కనకధార స్తోత్రం చదివితే దారిద్ర్య బాధలన్నీ తొలగిపోయి ధనప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక అనారోగ్య సమస్యలు, కంటి సమస్యలతో బాధపడేవారు ఈ ఆదివారం స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకోండి. అనారోగ్య సమస్యలు తొలగి దీర్ఘాయుషు ప్రాప్తిస్తుంది. ఇక కోర్టు కేసుల సమస్యలతో బాధపడేవారు ఈ రోజున ఆదిత్య హృదయం చదవండి. అలాగే పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీ పర్సులో 2 యాలకులు పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి మీ సంపద పెరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా పైన గంధంతో స్వస్తి గుర్తు వేయండి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా పేదలకు బియ్యం దానం చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే నల్ల నువ్వులను బ్రాహ్మణులకు దానం చేస్తే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో శివలింగానికి అభిషేకం చేస్తే అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పేదలకు గొడుగు దానం చేస్తే జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలన్నీ నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందట. పురాణాల ప్రకారం మాఘ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలు పవిత్ర నదుల్లో స్నానం ఆచరించడానికి భూలోకానికి వస్తారట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.